కోనసీమ జిల్లా మలికిపురం మండలం దిండి గ్రామంలో బాహుబలి అరటిగెల అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సాధారణంగా అరటిగెలకు 5 నుండి 8 హస్తాలు ఉంటాయి. కానీ దిండి గ్రామ సర్పంచ్ ముదునూరి శ్రీనివాసరాజు పెరట్లో ఓ అరటిగెల మాత్రం అబ్బురపరుస్తోంది. ఇటువంటి అరటి గెలను మాత్రం మీరు చూసుండరు. ఎందుకంటే 6 అడుగుల పొడవున్న ఆ గెలకు 80 హస్తాలు, 3000 కాయలున్నాయి. దీంతో ఈ క్రేజీ అరటి గెలను చూసేందుకు స్థానికులు క్యూ కడుతున్నారు. ఈ అరటి గెలతో ఫోటోలు, సెల్ఫీలు దిగుతూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. గెల చుట్టూ అరటికాయలతో విరగకాసింది. దీంతో ఆ అరటిగెలకు బాహుబలి బనానా అని పేరు పెట్టారు. అరటిగెల భారీగా పెరగడంతో బరువుకు చెట్టు విరక్కుండా గెడలు సపోర్ట్ పెట్టారు. ఇది సింగపూర్ ఆల్మండ్ కర్పూర రకం అరటని మలేషియా నుంచి పిలకలను ప్రత్యేకంగా తెప్పించినట్టు ముదునూరి శ్రీనివాసరాజు తెలిపారు. బాహుబలి అరటిగెల ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
ముఖ్యంగా ఈ అరటిగెలకి చాలా చరిత్ర గల అరటిగెలలో ఇది తైవాన్ వీడు. మా మలికిపురం 3 years 4 years క్రితం పండురాజు గారని ఆయన తైవాన్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఆయన దొడ్లో పాతారు. అది ఆ బీడు చాలా బాగుందని ఆయన ద్వారా పిలక తీసుకుని నేను 3 years నుంచి దీన్ని బాగా ఎదుగుదలకి ట్రై చేశాను. ఈ ఏడు ఇప్పుడు 6 అడుగులు, సుమారు 6 అడుగులు వచ్చిందండి. ఇప్పుడు 2000 చిల్లర లెక్కెట్టలేక 2000 దాకా లెక్కెట్టాం కాయ. ఇంకా 3 అడుగులు పెరుగుతుంది, ఇంకా 1000 పైనే పెరిగి మొత్తం 3000 దాకా అవుతుంది. దీన్ని చూడటానికి చాలా అలంకరణకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇది పెళ్ళిళ్ళలో కంతకాడ పెట్టి గెలకి ఇది ఒరిజినల్గా రియాలిటీగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందని ముఖ్యంగా నేను ఫిబ్రవరి నెలలో పెళ్ళిలో కూడా దీన్ని ప్రజెంటేషన్ చేస్తాను. అప్పటి వరకు దీనికి ఇంచుమించు ఇంకో 3 అడుగులు పెరుగుతుంది కాబట్టి, నెక్స్ట్ రోడ్డు పక్కనే ఉంది కాబట్టి టూరిజం అంతర్వేదికి వెళ్ళి జనం అంతా కూడా దీని ఫోటోలు తీసుకుంటుంటే నాకు చాలా ముచ్చటగా ఉంటుంది. ఇది దీని చరిత్ర.
అంతర్వేది వెళ్తూ వెళ్తూ దారిలో ఈ చెట్టు చూసి ఆగి ముచ్చటపడి ఆగి దీన్ని చూసి దీని వివరాలు అడిగితే వాళ్ళు చెప్పారు, ఇది తైవాన్ నుంచి తెచ్చాము, చాలా పెద్దగల అలంకారానికి అన్నిటికీ పెళ్ళిళ్ళకి పెట్టుకునికి చాలా బాగుంటుంది అని. అంచేత మేము ఆగి ఓనర్ గారి చెట్టు గల ఆయనతో ఫోటో తీయించుకుని ఇది చూసి చాలా ముచ్చట పడ్డాము. చాలా ఆనందంగా ఉంది. ఇలాంటిది ఎప్పుడూ చూడలేదు, ఇదే మొదటిసారి.